Hi guys, welcome back to channel HS Talkies. So last vlogలో ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పాను కదా, ఇలా మల్లె మొక్కలకి మంచిగా గొప్పు దవ్వేసి వాటికి ఎరువులు అవి ప్రిపేర్ చేసి వేశానని చెప్పి చూపించాను కదా. సో ఫైనల్గా ఈ వీడియోలో అయితే మీకు మల్లె మొక్క అనేది ఎంత మంచిగా పూసిందో చూసేయండి. నిజంగా చెట్టు నిండుగా మొగ్గలే ఉన్నాయి. వీటిని చూస్తుంటే నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు మల్లె మొగ్గలు అంటే చాలా ఇష్టము. ఇక్కడ నేను మల్లె మొగ్గలు హార్వెస్ట్ చేస్తున్నాను అన్నమాట. చాలా వరకు వచ్చాయి, దగ్గర దగ్గర ఒక 150 రూపీస్ అట్లా ఉంటాయి. అంటే మూర 100 రూపీస్ వచ్చింది కదా, ఉంది కదా ఇప్పుడు ప్రెజెంట్ కాస్ట్. సో దాన్ని బట్టి చెప్తున్నాను అన్నమాట. చాలా ఎక్కువగా వచ్చాయి. అంటే నేను 2 డేస్వి, నిన్నటివి ఇవాళవి కలిపి మాల కట్టుకున్నాను అన్నమాట. 2 డేస్వి నాకు అయితే ఒక మూరకి పైగా వచ్చాయి అన్నమాట. అండ్ స్మెల్ కూడా చాలా మంచిగా వస్తుంది. ఈ వేసవి కాలంలో మల్లెపూలకు ఉండే డిమాండ్ అందరికీ తెలిసిందే. అయితే మీరు కూడా మీ ఇంట్లో ఉన్న మల్లె మొక్కలను అలా వదిలేశారా? లాస్ట్ వ్లాగ్స్లో నేను మల్లె మొక్కలకి ఎలా ఎరువు ప్రిపేర్ చేయాలి ఏంటి అంది చూపించాను. వీడియో కింద రిలేటెడ్ వీడియోలో ట్యాగ్ చేస్తాను. ప్లే బటన్ క్లిక్ చేసి మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసేయండి. ఫైనల్గా ఇంత మాల అయితే అయిందండి. వీడియో వస్తే లైక్ చేయండి. ఇంకెవరైనా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thanks for watching. Bye.